కేంద్ర ప్రభుత్వ సూచనతోటి ఆనాడు ప్రతి రాష్ట్ర ప్రభుత్వం చెత్త మీద పన్ను అయితే విధించింది. ఎప్పుడో 2014 ముందే హైదరాబాద్, బెంగళూరు ఇట్లా మెగా సిటీస్లో చెత్త మీద పన్ను అదే అమలు అవుతూ ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆనాడు చెత్త పన్ను అయితే విధించారు. కాకపోతే 30 రూపాయలు అట్లా అనుకుంటా నెలకి. అన్నిటికీ ఇంత రేట్లు ఏం లేదు, అందరి మీద ఒకటే రేటు. కాకపోతే 2019 ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు విధించారు అని చెప్పి చెత్త గురించి చెత్త ముఖ్యమంత్రి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, చెత్త నా కొడుకు అని చెప్పి అయ్యన్న పాత్రుడు, తర్వాత వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు అయితే చెత్త మీద పన్ను వేస్తారా, చెత్త మీద పన్ను వేస్తారా ఇదని చెప్పి రేపు కూటమి ప్రభుత్వం వస్తే అసలు చెత్త మీద పన్ను అనేది లేకుండా చేస్తాను, చంద్రబాబు నాయుడు గారితో కూడా నేను మాట్లాడతానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, నేడు సొంత పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు చెత్త పన్ను అనే దాని మీద ట్విస్ట్ ఇవ్వడం, నెలకి 3 కోట్ల రూపాయల ఆదాయ ఆర్జన కోసం ఇళ్ళకి వచ్చి 3 రూపాయలు, ఇక వ్యాపార సముదాయాలకేమో 5 రూపాయలు, ఇక ప్రభుత్వ కార్యాలయాలు కేంద్ర కార్యాలయాలు ఏమైనా ఉంటే వాళ్ళకి వచ్చి 20 రూపాయలు రోజుకి ఇళ్ళకే 3, వ్యాపార సంస్థలకేమో దుకాణాలు వ్యాపార సంస్థలకు 5 రూపాయలు, తర్వాత ప్రభుత్వ కార్యాలయాలు ఏ అయితే వాటికి వచ్చేసరికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు రోజుకి 20 రూపాయలు చొప్పున వాళ్ళ దగ్గర నెలకు 600, ఇళ్ళకేమో 90 రూపాయలు, తర్వాత దుకాణాలు వ్యాపార సంస్థలకేమో 5 రూపాయలు, ఇలా నెలకు 3 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అంచనా. వీటితో చెత్త తరలించే రిక్షాలు, ఇతర పనిముట్లు కొనుగోలు చేస్తారు. ప్రాజెక్టు ద్వారా దాదాపు 150 మందికి ఉపాధి చూపుతారు. స్వయం సహాయక సంఘాలు భాగస్వామ్యం చేస్తారు. స్వీకరించిన చెత్తలో నుంచి ప్లాస్టిక్ వస్తువులను రీసైక్లింగ్కి ఉపయోగపడేలా ప్రభుత్వ సంస్థలకు విక్రయిస్తారు. తడి చెత్తతో తయారైన ఎరువులను అటవీ శాఖ నర్సరీలకు సరఫరా చేస్తారు. రైతులకు అందుబాటు ధరల్లో విక్రయిస్తారు. బయోగ్యాస్ ప్లాంట్ నిర్వహణకు వ్యర్థాలు సరఫరా చేస్తారు. సేకరించిన చెత్త నుంచి ప్రతి వస్తువును తిరిగి వినియోగించే ఇలా జుట్టు మొదలుపెట్టి వాడి పారేసిన షేవింగ్ మెటీరియల్ వరకు ప్రజా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అంటే ప్రతిదాన్ని వినియోగిస్తూ ఉన్నారు. మరి వినియోగించుకోండి, తప్పేం లేదు. మీరు అక్కడ వేస్టేజ్ని అంతా రీసైక్లింగ్కి వాడుకోండి. గత గవర్నమెంట్ వాడుకుంది, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అయితే తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వ్యర్థాలన్నీ వేరు చేయాలి, దాన్ని సంపద సృష్టించాలి. చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి బకెట్లు అవి పంపిణీ చేసేటప్పుడు ప్రతి గవర్నమెంట్ అయితే దాన్ని వాడుకోండి, తప్పే లేదు, దాన్ని ఎవడు కూడా క్వశ్చన్ చేయడానికి లేదు. కానీ ఒక్కసారిగా మీ ప్రభుత్వంలో చెత్త నుంచి పన్ను తీసేస్తామన్నారు. మరి ఆ పన్ను తీసేయచ్చు కదా, మీ పిఠాపురానికి ఎందుకు తీసేయటం? మీ పిఠాపురం సొంత నియోజకవర్గం నుంచి డబ్బులు నెలకు 3 కోట్ల రూపాయలు ఎందుకు వసూలు చేయాలి పన్నుల రూపాన? అది చెత్త మీదే. మరి మీరు అన్న మాట ఏంటి?
కూటమి ప్రభుత్వం రాగానే మొట్టమొదటి చేయాల్సిన చంద్రబాబు గారు కూడా చెప్తాను, చెత్త పన్నును తొలగించమని చెప్తాం.
మరి ఇంకా చెప్పారా మీరు? ఎవరికైనా చెప్పారా అసలు చెత్త పన్ను తీసేస్తాం ఐదని? రాగానే నేను అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు రాగానే చెత్త మీద పన్ను లేదని చెప్పి ఏదో న్యూస్ వచ్చింది, నేను అది చూసా. తర్వాత మళ్ళీ ఇప్పుడు చెత్త మీద మేము పన్ను వేస్తాం, మళ్ళీ మీ నోటి దీన్ని రావటం, అది మీ పిఠాపురానికి. ఇది ఈనాడు ఎడిషన్ మొన్న 13వ తారీఖు వచ్చింది, కాకినాడ జిల్లా ఎడిషన్లో ఈనాడు నుంచి వచ్చింది ఇది, ఈ ఆర్టికల్. అర్థమైందా? ఇది మనం ఏదో సృష్టించి మనం ఏదో కల్పిత కథలు కాదు, ఈనాడు ఎడిషన్ నుంచి మన 13వ తారీఖు కాకినాడ జిల్లా ఎడిషన్ నుంచి వచ్చింది ఇది. మరి ఇంకా దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా స్పందిస్తారు?
ఏ రకంగా స్పందిస్తారు? అసలు చెత్త మీద పన్ను వేయకూడదు, చెత్త ముఖ్యమంత్రి, చెత్త నా కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు నాడు అన్నారు కదా. అసలు ఎంత దీని మీద రాదాంతం చేసి అసలు స్టేట్ లెవెల్ ఇష్యూలా చేశారు. మరి మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మిమ్మల్ని ఏమనాలి? మీరు గొప్ప వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో చేయగలుగుతాడు. చంద్రబాబు నాయుడు గారు చెత్త మీద పన్ను వేసినా కూడా మనం ఆనందంగా స్వీకరించాలి. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వాసులకి చెత్త మీద పన్ను వేస్తున్నా కూడా ఓకే, ఆనందంగా తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ దేవుడు కాబట్టి అని చెప్పి తీసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు వేస్తేనేమో అవి డబ్బులు కాదు, మీరు వేస్తేనేమో డబ్బులు. మీరైతే దాంతో పనిముట్లు కొనవచ్చు, ఇంకోటి ఇంకోటి కొనవచ్చు, ఆ గ్రీన్ అంబాసిడర్ జీతాలు ఇస్తామంటారు, అన్నీ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆదాయ సంపద ఆ విధంగా తీసుకోకూడదు. అసలు ఆ చెత్తను తీసుకుపోయి సముద్రంలో కలిపేయాలనే రీతిలో ఆయన రీసైక్లింగ్ కూడా చేయకూడదు. మా ప్రభుత్వం వస్తే మేము ఆదాయం సృష్టించడానికి కథలు మింగాలి, అంతేనా? ఎవరు ఏది అనుకున్నా కూడా ప్రజలకి ఒక టైంలో అన్నా మనం నిజాలు చెప్పాలి. ఏం జరుగుతుంది, మనం చేస్తే సంసారం, అవతల చేస్తే వ్యభిచారం అనే మాటలు మానుకోండి. దయచేసి మీ ప్రభుత్వ విధానాలు, మీ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ముందుకు పోయేలాగా ఇలా చేయండి. దయచేసి అందరం సంతోషంగా ఉన్నాం. ఏమైంది? పార్టీలు తీసేయండి. ఈ 5 ఏళ్ళు పార్టీలు అవసరంలా. ఏ పార్టీ ఎవరికి విమర్శలు ఏమి ఏది రాజకీయంగా తీసేయండి. మిగిలిన ఏదైనా సామాన్యులు ఎవరు ఇబ్బంది పెట్టమాకండి. ముందు మనకు కావాల్సింది సామాన్య ప్రజలందరూ సంతోషంగా ఉంటున్నారు కదా, ఏ ప్రభుత్వం వచ్చినా. మరి మీరు కూడా అలాగే చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు మీరు చేయొద్దు, మంచి చేసేయండి. ఎవరొద్దు, ఎవరు ఆపారు మిమ్మల్ని?